Arvind Kejriwal చేసినటువంటి ప్రయత్నాలు కొంతమేర సఫలీకృతమైనప్పటికీ ఆయన మరలా జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి. తాజాగా మద్యం పాలసీ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ Kejriwalకు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది. లిక్కర్ స్కామ్ కేసులో తనను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టు చేయడాన్ని ఆయన సవాలు చేసినటువంటి సంగతి మనకు తెలిసిందే. ఈ పిటిషన్పై విచారణ జరిపినటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం సీఎంకు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది. అలాగే ఇంకొక నిర్ణయం కూడా తీసుకుంది. ఈ కేసు పూర్తి స్థాయి విచారణ కోసం ఐదుగురు సభ్యుల విస్తృత ధర్మాసనానికి బదిలీ చేస్తూ తీర్పునిచ్చింది. ఈ కేసులో సీఎం Kejriwalకు రౌజ్ అవెన్యూ కోర్టు గత నెల ఇరవైన బెయిల్ మంజూరు చేసింది. అప్పుడు ఆ ట్రయల్ కోర్టు తీర్పుని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తీవ్రంగా వ్యతిరేకించింది. సో గత నెల ఇరవై ఒకటిన ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. Kejriwal బెయిల్ దరఖాస్తును వ్యతిరేకించేందుకు దర్యాప్తు సంస్థలకు పూర్తి అధికారం ఇవ్వలేదని చెప్పేసి హైకోర్టుకు తెలియజేశారు. Kejriwalకు బెయిల్ మంజూరు చేస్తూ ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పుపై స్టే విధించాలని కోరారు. ఈ క్రమంలో విచారణ చేపట్టిన న్యాయస్థానం ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి బెయిల్ ఉత్తర్వులపై స్టే విధించింది. ఇంకా అక్కడి నుంచి సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు Kejriwal. దీనిపైన ఇవాళ విచారణ చేపట్టి మొత్తానికి మధ్యంతర బెయిల్నైతే మంజూరు చేసింది. అలాగే పూర్తి స్థాయి విచారణ కోసం ఒక ఐదుగురు సభ్యుల విస్తృత ధర్మాసనానికి కూడా ఈ కేసుని బదిలీ చేయడం జరిగింది. కొసమెరుపు ఏంటంటే సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా ఆయన ఇంకా జైల్లోనే ఉండవలసిన పరిస్థితి. కారణం ఏమిటి అంటే Kejriwalను జూన్ ఇరవై ఒకటిన సిబిఐ అరెస్ట్ చేసింది. అప్పుడు కోర్టు మూడు రోజుల కస్టడీ ఇచ్చింది. మళ్ళీ జూన్ ఇరవై తొమ్మిదిన ఆయన్ను సిబిఐ రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. సో ఆ విధంగా ప్రస్తుతం తిహార్ జైల్లోనే సిబిఐ కస్టడీలో Kejriwal ఉండాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏదేమైనప్పటికీ మరికొద్ది రోజుల్లో బెయిల్ పైన ఆయన జైలు నుంచి బయటకు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే Kejriwal బయటకు వచ్చారే అనుకుందాం బెయిల్ పైన, తదనంతర పరిణామాలు రాజకీయంగా ఎలా ఉండనున్నాయి అనే విషయం మాత్రం చాలా ఆసక్తికరంగా ఉండనుంది.